జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, ఈరోజు సద్గురు సందేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని గురించి మీకు తెలియజేస్తాను. ఈ మధ్య ఒకరోజు టీవీ కార్యక్రమంలో ఇద్దరు వేరు వేరు మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులు విపరీతంగా వాదించుకుంటున్నారు, మానసికంగా ఘర్షణ పడుతున్నారు, వాదోపవాదాలు బాగా జరుగుతున్నాయి. ఎవరికి వారు విజయాన్ని పొందటం కోసం కసరత్తు చేస్తున్నారు. వాళ్ళిద్దరూ టెన్షన్గా ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి ప్రేక్షకులు కూడా మానసిక ఒత్తిడితో ఉన్నారు, రాగద్వేషాలతో ఉన్నారు. కొంతమంది ఒక వ్యక్తిని ప్రోత్సహిస్తూ ఉంటే, సపోర్ట్ చేస్తూ ఉంటే, మరి కొంతమంది రెండో వ్యక్తిని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా వాదించుకునే వాళ్ళకి, చూసేటటువంటి వాళ్ళకి రాగద్వేషాలు తారాస్థాయికి చేరుతున్నాయి. ఇద్దరి యొక్క గమ్యం ఒకటే కదా, కాకపోతే మార్గాలు వేరు. మార్గాలు వేరైనప్పటికీ గమ్యం ఒకటే కాబట్టి వాదించుకోవాల్సిన అవసరం ఏంటి? విపరీతంగా ఘర్షణ పడాల్సిన అవసరం ఏంటి? మతాల మధ్య మారణహోమం జరుగుతుంది. మతాలు మనుషుల్ని విభజిస్తున్నాయి. మతాలు మనుషులకు ఉపయోగపడకపోగా తీవ్రమైనటువంటి ఆవేశాన్ని, కక్షను, కార్పణ్యాలను పెంచుతూ వస్తుంది. వీటన్నిటిని గమనించిన తర్వాత మతాలను గురించి ఎంతో కొంత మేరకు అందరికీ తెలియజేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు సద్గురు సందేశంలో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నాను. అసలు మతం అంటే ఏమిటి? మతం అంటే అందరికీ సమ్మతమైనదే మతం, అందరూ ఆచరించదగిందే మతం, అందరికీ ఉపయోగపడేదే మతం, మానవులను కలిపేదే మతం, మానవత్వాన్ని పెంచేదే మతం, మనిషిని మాధవత్వం వైపుకు మళ్లించేదే మతం.
మతం అనేది మనుషులకు ఉపయోగపడాలి తప్ప మనుషులను విభజించకూడదు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుందో ఒకసారి జాగ్రత్తగా విశ్లేషించుకోండి. మతాల మధ్య మారణహోమం జరుగుతుంది, మతోన్మాదం పెరుగుతుంది, మత పిచ్చి పెరుగుతుంది, మతాలలో ఇరుక్కుపోతున్నారు. తమ మతాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనే భావన కన్నా వేరే మతాలని భూస్థాపితం చేయాలనేటటువంటి భావన ఎక్కువగా ఉంది. మతాల వల్ల మనుషులకు మనశ్శాంతి కలగాలి తప్ప అశాంతి, అసంతృప్తి కలగకూడదు కదా. నా మతమే ఉండాలి అనే భావన ఉందంటే అది మతానికి విరుద్ధమే కదా. నేను ఒకసారి ఒక వ్యక్తి యొక్క సూక్తిని విన్నాను. ఎవరికైతే తన మతాన్ని గురించి స్పష్టంగా తెలియదో అటువంటి వ్యక్తులే ఇతర మతాల్ని విమర్శిస్తూ ఉంటారు అని అన్నారు ఆయన. ఎవరికైతే తన మతాన్ని గురించి స్పష్టంగా తెలియదో అటువంటి వ్యక్తులే ఇతర మతస్థులను విమర్శిస్తూ ఉంటారు అన్నారు. తన మతాన్ని గురించి లోతుగా తెలిసిందనుకోండి, ఇతర మతాలను విమర్శించరు, వ్యతిరేకించరు. ఎవరైనా ఇతర మతాలను వ్యతిరేకిస్తున్నారంటే తన మతాన్ని గురించి తనకు అవగాహన కానట్లే కదా. కాబట్టి మతాలు మనుషుల్ని కలపాలి, మత సామరస్యాన్ని పెంచాలి, మనుషులను మాధవత్వం వైపుకు మళ్లించాలి. ప్రస్తుతం మత ప్రచారం విపరీతంగా జరుగుతుంది. మతాల గురించి ప్రచారం చేయటం కోసం లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ప్రచారం ముఖ్యమా, ఆచరణ ముఖ్యమా? ఆచరించకుండా ప్రచారం చేస్తే ఫలితం ఏమిటి? మతాలలో ఇరుక్కుపోవటం ఏమిటి? వాదించుకోవటం ఏమిటి? వాదన ముఖ్యమా, సాధన ముఖ్యమా? మతాల యొక్క ఔన్నత్యాన్ని గ్రహించగలిగితే మత సహనం పెరుగుతుంది కదా.
మతాల మధ్య ఐకమత్యం ఉంటే భూమండలం అంతా స్వర్గంగా మారుతుంది కదా. ఎప్పుడైతే వాదన పెరుగుతుందో అక్కడ మత ద్వేషం పెరుగుతుంది, రాగద్వేషాలు పెరుగుతాయి, మతాలు మనుషుల్ని విభజిస్తాయి, మతాల ద్వారా రక్తపాతం జరుగుతుంది. అందరికీ సమ్మతమైనదే మతం. ఉన్నది ఒకే ఒక మతం, అదేమిటంటే మానవ మతం. దేశాలు వేరుగా ఉన్నాయి, రాష్ట్రాలు వేరుగా ఉన్నాయి, కులాలు మతాలు కూడా వేరుగా ఉన్నాయి. కానీ అందరూ మానవులే కదా. మానవులలో వ్యత్యాసం లేనప్పుడు మతాల మధ్య వ్యత్యాసం ఎందుకు? ఆలోచించండి. ఇటీవల కాలంలో ప్రచారపు మోతాదు విపరీతంగా పెరుగుతుంది, విపరీతంగా పెరుగుతుంది. మత మార్పిడుల పర్వం తారాస్థాయికి చేరుతుంది. తన మతాన్ని గురించి తెలియజేయటం తక్కువగా ఉంది, ఇతర మతాలను విమర్శించడం చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళిద్దరూ వాదించుకునేటటువంటి విధానాన్ని చూస్తే ఏ వ్యక్తి గురించి అయితే మతం స్థాపించబడిందో ఆ వ్యక్తి యొక్క ఆత్మ ఘోషిస్తుంది కదా. ఆలోచించండి. అందువల్ల మతం అంటే ఏమిటో తెలుసుకుందాం. మతానికి వెళ్ళబోయే ముందు మతం మొదట్లో వచ్చిందా, adhyatmikata ముందు వచ్చిందా? ముందు మతం వచ్చిందా లేక adhyatmikata వచ్చిందా? దీని గురించి ఆలోచించండి. ముందు adhyatmikata బహిర్గతమైంది, తర్వాతనే మతం వచ్చింది. adhyatmikata అంటే ఏమిటి? మతాలకు అతీతమైనది, మనిషిని భగవంతుని వైపుకు మళ్లించేది, మనుషులలో ఐకమత్యాన్ని పెంచేది, నేను భగవంతుడను అనేటటువంటి అంశాన్ని ప్రాక్టికల్గా నిరూపించేదే adhyatmikata. నేను మరొకసారి చెప్తున్నాను, ఆత్మను గురించి తెలుసుకున్న తర్వాత ఏ వ్యక్తి అయినా జీవితంలో ఇంకా దేని గురించి తెలుసుకోవలసినటువంటి అవసరం లేదు. Spirituality is nothing but universality.
యూనివర్సాలిటీ అంటే ఏమిటి? విశ్వవ్యాప్త భావన కదా. విశ్వవ్యాపిత భావన ఉందనుకోండి, అక్కడ మతానికి అవకాశం లేదు కదా. అందువల్ల మతం గొప్పదా, ఆధ్యాత్మికత గొప్పదా? మతం మనిషిని పరిమితం చేస్తుంది, ఆధ్యాత్మికత మనిషిని అనంతం వైపుకు మళ్ళిస్తుంది. అనంతం వైపుకెడితే సంపూర్ణ స్వేచ్ఛ లభిస్తుంది. పరిమితంగా ఉంటే స్వేచ్ఛ హరించుకుపోతుంది. ఎవరైనా తన మతమే విస్తరించాలి అనే భావన కలుగుతుందంటే అతనికి తన మతాన్ని బలహీనపరుస్తున్నట్లే, అతను మతాన్ని గురించి అవగాహన చేసుకోలేనట్లే. అందువల్ల మతాన్ని దాటి వెళ్ళగలగాలి. అందుకే చెప్తూ ఉంటారు, where science ends there philosophy starts, where philosophy ends there religion starts, where religion ends there spirituality starts. ఒక వ్యక్తి మతంలో ఇరుక్కున్నాడు అనుకోండి, అతను సంపూర్ణ స్వేచ్ఛను పొందలేడు కదా. మతంలో ఇరుక్కొని నా మతం గొప్పది అనేటటువంటి వాదన జరుగుతుందంటే అక్కడ ఆధ్యాత్మికతకు అవకాశం లేదు కదా. కాబట్టి ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు మతాలు ఎందుకు వచ్చాయి? అందుకు మూల కారణం ఏమిటి? దాని గురించి తెలుసుకోవాలి. అవసరం లేకుండా అన్వేషణ జరగదు, అన్వేషణ లేకుండా పరిణామం జరగదు. అవసరమే అన్వేషణకు దారితీస్తుంది. Necessity is the mother of invention అన్నారు. అవసరం కొద్దీ పరిణామం జరుగుద్ది తప్ప అవసరం లేకుండా పరిణామం జరగదు కదా. మానవుడు ఏమయ్యాడు? ప్రకృతికి దూరం అయ్యాడు. ఒంటరి జీవితానికి, స్వేచ్ఛాయుత జీవితానికి స్వస్తి పలికాడు. సామూహిక సంఘ జీవనానికి అలవాటు పడ్డాడు. వందల వేల లక్షల మంది కలిసి ఒకే చోట జీవించడం జరిగిందనుకోండి, తప్పనిసరిగా నియమాలు ఉండాలి, కట్టుబాట్లు ఉండాలి. నియమాలు, కట్టుబాట్లు, క్రమశిక్షణ ఉంటే జీవితం సాఫీగా కొనసాగుతుంది. ఎప్పుడైతే నియమాలను ఉల్లంఘించడం జరుగుతుందో విచ్చలవిడి జీవితం కొనసాగుతుంది. కాలగమనంలో మనుషులు గాడి తప్పుతున్నప్పుడు అటువంటి వ్యక్తుల్ని మంచి మార్గం వైపుకు మళ్లించడం కోసం మహాత్ములు, ప్రవక్తలు ఉద్భవిస్తూ ఉంటారు. వాళ్ళు లక్షలాది మందిని ఆకర్షిస్తారు, లక్షలాది మంది వాళ్ళని అనుసరిస్తారు, వాళ్ళ మాటే శిరోధార్యంగా ఆచరిస్తూ ఉంటారు. ఆ వ్యక్తి మతాన్ని స్థాపించడు, మనుషుల్ని తన వైపుకు మళ్లించుకోడు, ఎవరిని బలవంత పెట్టడు. తాను స్వేచ్ఛగా ఉండి స్వేచ్ఛను అందరికీ అందిస్తూ ఉంటాడు. అటువంటి వ్యక్తి మరణించాడు అనుకోండి, ఏమవుతుంది? లక్షలాది మంది శోక సముద్రంలో మునిగిపోతారు కదా. లక్షలాది మంది శోక సముద్రంలో మునిగిపోయారు అనుకోండి, ఆయన మరణించిన తర్వాత కూడా ఆయన గురించి ఆలోచిస్తారు కదా, ఆయన్ని మనసులో స్మరిస్తూ ఉంటారు కదా, ఆయన్ని అంతరంగంలో ప్రతిష్ఠించుకుంటారు కదా. ఆ విధంగా కొన్ని వందల వేల లక్షల మంది మహానుభావుల్ని అంతరంగంలో ప్రతిష్ఠించుకోవటం ద్వారా వాళ్ళ పేరు మీద మతాలు ఆవిర్భవించాయి. నేను మరొకసారి చెప్తున్నాను, మహాత్ములు మతాలను స్థాపించరు. వాళ్ళు మనుషుల్ని మంచి మార్గం వైపుకు మళ్ళిస్తారు, క్రమశిక్షణాయుతమైనటువంటి జీవితాన్ని ప్రోత్సహిస్తారు. అటువంటి వ్యక్తులు బ్రతికి ఉన్నప్పుడే కోట్లాది మందిని ఆకర్షిస్తారు, లక్షలాది మంది హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. వాళ్ళు జనవాహినికి దూరం అయితే మనుషులు మానసికంగా కృంగిపోతారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవన విధానాన్ని, బోధనలను అనుసరించేటటువంటి విధానంలో ఒక మతాన్ని ఏర్పరచుకుంటారు. మతము అంటే అందరికీ సమ్మతమైనదే, అనంతం వైపుకు మళ్లించేదే మతం. పరిమితంగా ఉంటే మతం కాదు. మానవత్వాన్ని పెంచితే మతం, దానవత్వాన్ని పెంచితే మతం కాదు. మనం ఒక మతంలో ఉండి వేరే మతాలతో పోరాటం చేస్తున్నామంటే మనం ఏ మతంలో ఉన్నామో ఆ మతాన్ని కించపరిచినట్లే, అవమానించినట్లే, నష్టపరిచినట్లే. ఎందుకు చెప్తున్నానంటే, జనాభా విపరీతంగా పెరుగుతుంది, అవసరాలు పెరుగుతున్నాయి, మనుగడ కోసం పోరాటం జరుగుతుంది. ఈ పోరాటంలో ఒక వర్గం మరొక వర్గానికి అసౌకర్యంగా మారింది. ఒకరి ఉనికిని మరొకరు భరించలేకపోతున్నారు. పోటీతత్వం విపరీతంగా ఉంది. అవతల వ్యక్తులు మన యొక్క అవసరాలను దోచుకుంటున్నారు అనేటటువంటి భావనతోటి వాళ్ళను వ్యతిరేకిస్తూ ఉన్నారు. ప్రస్తుతం భౌతికవాదం తారాస్థాయిలో ఉంది. మానవుల మధ్య మనుగడ కోసం పోరాటం జరుగుతుంది. ఇటువంటి తరుణంలో ఒక మతం మరొక మతానికి ఇబ్బందికరంగా మారింది. తన మతాన్ని విస్తరింపజేసుకోవాలి, వేరే మతాల్ని బలహీనపరచాలి అనేటటువంటి భావనతోటి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మతాలను గురించి విపరీతంగా ప్రచారం జరుగుతుంది. దీన్ని మనం పురోభివృద్ధిగా భావించకూడదు. వాదించుకుంటే ప్రయోజనం ఏమిటి? వాదన ముఖ్యమా, సాధన ముఖ్యమా? మౌనం ముఖ్యమా, మాటలు ముఖ్యమా? మౌనంలో సత్యం బహిర్గతమవుతుంది, మాటలలో సత్యం అణిచివేయబడుతుంది. సత్యం ముఖ్యం తప్ప మాటలు ముఖ్యం కాదు. ఎప్పుడైతే మనిషి మతం అనేటటువంటి బంధాలను తెంచుకుంటాడో, మతం అనేటటువంటి పరిధి నుంచి బయటపడతాడో, అప్పుడు అతడు ఆత్మస్థితికి మళ్ళీ అర్హతను పొందుతాడు. అలా కాకుండా మతంలో ఇరుక్కుపోతే, నా మతమే గొప్పది అనే భావనతో ఉంటే, ఇతర మతాల్లో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపుతూ ఉంటే, మత మార్పిడులను ప్రోత్సహిస్తూ ఉంటే, ఇతర మతాలను నాశనం చేయాలి అనేటటువంటి భావంతో కక్ష పెట్టుకుంటే, మతోన్మాదానికి ఆజ్యం పోస్తే? ఆలోచించండి. మనిషికి ఏం కావాలి? ప్రశాంతమైన జీవితం కావాలి, సంతృప్తికరమైన జీవితం కావాలి, ఆరోగ్యవంతమైన జీవితం కావాలి, ఎక్కువ కాలం బ్రతకాలి, సంపూర్ణ స్వేచ్ఛతో జీవితాన్ని కొనసాగిస్తూ అదే రీతిలో జీవితాన్ని ముగించాలి. మరి ఘర్షణ జరుగుతూ ఉంటే అశాంతి పెరుగుతుంది కదా, అసంతృప్తి పెరుగుతుంది కదా, స్వేచ్ఛ హరించి వేయబడుతుంది కదా. ఎదుటి మతాల్లో ఉన్నటువంటి లోపాలను చూస్తూ ఉంటారు, తమ మతంలో ఉన్నటువంటి లోపాలను సమర్థించుకుంటూ ఉంటారు. అటువంటి వ్యక్తులు సాధనలో కూర్చుంటే ఏమవుతుంది? కాబట్టి పరిమితంగా ఉన్నటువంటి వ్యక్తి నెగటివ్ థింకింగ్లో ఉంటాడు, తీవ్రవాదంలో ఉంటాడు, ఉగ్రవాదంలో ఉంటాడు, ఆవేశంలో ఉంటాడు, అసంతృప్తిగా ఉంటాడు, అశాంతిగా ఉంటాడు. నేను ఎదగకపోయినా పర్వాలేదు కానీ ఎదుటి వ్యక్తి సర్వనాశనం కావాలని చెప్పి తన శక్తిని మొత్తాన్ని కూడగట్టుకొని దాడి చేస్తూ ఉంటాడు. ఒకసారి ఆలోచించండి. మతం అనేది మనుషులకు ఉపయోగపడాలి తప్ప మనుషుల్ని రాక్షసత్వానికి మళ్ళిస్తే ఎట్లా? అసలు ప్రచారం ఎందుకు? ఆచరణ లేకుండా ప్రచారం చేస్తూ ఉంటే ప్రయోజనం ఏమిటి? ఆలోచించండి. ఆచరణ లేకుండా ప్రచారం చేస్తూ ఉంటే లాభం ఏమిటి? ఎవరి పేరు మీద మతం ఉందో ఆ వ్యక్తులు ఎలా జీవించారో ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. వాళ్ళ జీవిత చరిత్రలను ఒకసారి చదవండి. వాళ్ళు ఎంత పవిత్రంగా జీవించారో, ఎంత త్యాగంగా జీవించారో, ఎంత ఔన్నత్యంతో జీవించారో, మనుషుల్ని మంచి మార్గం వైపుకు మళ్లించడం కోసం ఎంత కృషి చేశారో ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. ఏ మహానుభావుడైనా మనుషుల్ని మంచి వైపుకు మళ్లించేటటువంటి ప్రయత్నం చేస్తే ఆ మహానుభావుడు ప్రపంచానికి మేలు చేసినట్లే కదా. కాబట్టి వ్యక్తుల పేరు మీద మతాలు ఎందుకు అసలు? వ్యక్తి ముఖ్యం కాదు, మతం ముఖ్యం. వ్యక్తి యొక్క అంతరంగం ముఖ్యం, వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ముఖ్యం, వ్యక్తిలో ఉన్నటువంటి ఔన్నత్యం ముఖ్యం. ఔన్నత్యాన్ని గురించి ఆలోచించాలి తప్ప వ్యక్తిని గురించి ఆలోచిస్తే ఎట్లా?
కాబట్టి వ్యక్తి ముఖ్యమా, తత్వం ముఖ్యమా? తత్వాన్ని గురించి ఎందుకు ఆలోచించటం లేదు? వ్యక్తిని గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? మతాలు మనుషుల్ని విభజిస్తున్నాయి కదా, విడదీస్తున్నాయి కదా. అటువంటి మతాలు మనకు అవసరమా? అన్ని మతాలని స్వీకరిస్తే ఎలా ఉంటుంది? అన్ని మతాలను గౌరవిస్తే ఎలా ఉంటుంది? అన్ని మతాలను కలుపుకుంటే ఎలా ఉంటుంది? అది adhyatmikata. మత సామరస్యమే adhyatmikata. మతాలను విభజించటం అంటే, వేరు చేయటం అంటే అక్కడ విశ్వవ్యాప్త భావనను పోగొట్టుకోవటమే కదా. కాబట్టి ఎందుకు ఈ అంశాన్ని గురించి ఈరోజు ప్రస్తావించవలసి వచ్చిందంటే, అసలు మూలాలను గురించి ఎవరు ఆలోచించటం లేదు. adhyatmikata అంటే నిర్వచనం కూడా తెలియటం లేదు. ముసుగులో బంధించబడుతున్నారు, ఇరుక్కుపోతున్నారు, రాగద్వేషాలను పెంచుకుంటూ మతాలను కించపరుస్తున్నారు. కాబట్టి నా సలహా ఏమిటంటే, మతం అనేది వద్దు, మానవత్వమే మనకు ముద్దు. అందరూ చేసే పని నీవు నేను చేస్తే ప్రత్యేకత ఏముంది? ప్రస్తుతం అందరూ మతాలను విభజిస్తున్నారు. కానీ మనమేం చేయాలి? మతాలను కలపాలి. ముందు మనం ఆచరించాలి, తర్వాత దాన్ని బోధించాలి. ఆచరించకుండా బోధిస్తే ఎలా? అన్ని మతాలను గౌరవిస్తూ ఉంటే, అందరినీ స్వీకరిస్తూ ఉంటే శక్తి విపరీతంగా పెరుగుతుంది కదా. నీ మతాన్ని ప్రోత్సహిస్తూ ఉండి ఇతర మతాలను కించపరుస్తూ ఉంటే అది ఎంత ప్రమాదకరం ఆలోచించండి. అందుకే ఆధ్యాత్మికతకు వెళ్ళబోయే ముందు మతాన్ని గురించి తెలుసుకోండి. మతంలో ఇరుక్కొని adhyatmikata పేరుతో ఎంత కఠోరంగా సాధన చేసినా సాధన మొత్తం బూడిదలో పోసిన పన్నీరే కదా.
కాబట్టి మత సామరస్యాన్ని పెంపొందించుకునే విధంగా జీవితాన్ని కొనసాగించండి. మతాన్ని వదిలేస్తేనే adhyatmikata అనుభవంలోకి వస్తుంది. మతాన్ని పట్టుకుంటే ఆధ్యాత్మికతలో పరిణతి చెందే ప్రసక్తి లేదు. కాబట్టి అందరూ ఆ విధంగా జీవితాన్ని కొనసాగించాలని, ముందుకు సాగాలని మనస వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.